పవిత్ర తైలాల పూజను పురస్కరించుకుని గురువారం సాయంత్రం ఏలూరు పీఠంలోని గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసులు, ఏలూరు పీఠాధిపతులు మరియు విశాఖ అగ్రపీఠ అపోస్తలిక పాలనాధికారి బిషప్ పొలిమేర జయరావు అధ్యక్షతన పెద్ద సంఖ్యలో కేథడ్రల్ దేవాలయం నందు సమావేశమయ్యారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రార్థనలో పాల్గొని బిషప్ జయరావు పొలిమేర సమిష్టి దివ్య పూజా బలిని సమర్పించారు. వారి సందేశంలో నూతన ఆజ్ఞ, గురుత్వ స్థాపన, దివ్య ప్రసాద స్థాపనలో ఉన్న విశిష్టతను గుర్చి ప్రభువు ప్రేమ సందేశాన్ని దైవ ప్రజలకు బోధించారు. పూజలో వ్యాధిగ్రస్తుల అభ్యంగన తైలము, బాప్తిసమ తైలము, క్రిస్మా తైలము ఆశీర్వదించి ప్రతిష్ఠించారు. గురువులు తమ విధేయతను, సమైక్య భావాన్ని చాటుతూ పీఠాధిపతితో పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని vicar general Father Bala, chancellor Babu Jats, మేత్రాసన కోశాధికారి ఫాదర్ బి రాజు, కేథడ్రల్ విచారణకర్తలు Father Michael, social service centre director Father Emmanuel, Father Moses, Father Injipal మరియు పలువురు గురువుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఆధ్యాత్మికంగా జరిగింది. గురువులకు, కన్యాస్త్రీలకు ప్రత్యేక దైవ సందేశాన్ని అందించడానికి Hyderabad regional seminary rector Father Mareddy వచ్చినందుకు పీఠాధిపతులు ప్రత్యేక ధన్యవాదాలను సమర్పించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించారు.
శక్తులను పారద్రోలుటకు.
చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ దివ్య సంస్కారాన్ని మీరు తప్పక వాడుకోవాలని మీకు తెలియజేస్తున్నాను ప్రియ దైవజనులారా. యెరూషలేము పునీత సిరిల్ గారు తైలంలో ఉన్న దేవ రహస్యమును కొనియాడేవారు. సిరిల్ గారు, పునీత సిరిల్ గారు. తొలి శ్రీసభ సంఘములు ఒలీవ నూనెను పవిత్ర కార్యములను వాడుకునే వారిని తెలియజేయు సందర్భమును గమనించవలెను. అలాగే వ్యక్తులను పవిత్రపరచుటకు ఒలీవ తైలమును వాడేవారనే ప్రస్తావనలు చాలా ఉన్నాయి. తైలము స్థాపించడంలో దివ్య సంస్కారాలకు శ్రీసభ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహణకు ఒలీవ తైలం వినియోగించడం గురించి కొందరు వేదాంత పండితులు పునీత థామస్, యేసు ప్రభువే తైలాభిషేకమును ప్రారంభించారనే భావం వెలిబుచ్చగా, మిగిలిన వారు తైలాభిషేకం శ్రీసభ ప్రారంభం అందించే అభిప్రాయం కలిగి ఉన్నారని యూజిన్ ఫోర్త్ అర్కేనియన్లకు తెలియజేసిన తైలాభిషేక పత్రము అభ్యంగనముకు సంబంధించిందని పురాతనంలో ప్రవక్తలు, బోధకులు, పునీతులు గుర్తు చేస్తూ వచ్చినటువంటి క్రియ.
భక్తియగు పునీత జోజప్ప గారితోను, ధన్యులైన మీ అపోస్తలులతోను, వేద సాక్షులతోను, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
మా సహోదరి సహోదరులను, నీ ప్రేమయందు ఈ లోకమును వీడిన వారందరినీ దయతో నీ రాజ్యములో చేర్చుకొనుము. మేమును అచట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందము పొందుదుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నావు.
చేసి వారు తలపెట్టే ప్రతి కార్యక్రమం దీవించమని ప్రభా, ముఖ్యంగా మా మేతర సంఘ గురువులు, అమ్మగారు, విశ్వాసులందరూ కూడా ఆయనతో కలిసిమెలిసి పనిచేస్తూ చక్కని విధేయత చూపిస్తూ వారి తలంపుల ప్రకారం పనిచేసి మరి మేము మహిమపరిచే భాగ్యం దయచేయమని, మా తండ్రి గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
యేసు ప్రసాదించినట్లు బ్రతిమాలుకొనుచున్నాము. ఈ లోకములో యాత్ర స్త్రీ సభను, నీ సేవకుడు మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా జెరాల్డ్ పొలిమేర పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, నువ్వు సంపాదించుకున్న ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపుము. నీ చిత్త.